గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయ్యర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ద్రక్కు కొనుబడను గురుగారు ఆ ప్రస్తుత కాలంలో చూసుకుంటే ప్రతి ఒక్క కుటుంబంలో కూడా ఆర్థిక పరమైన ఇబ్బందులు ముఖ్యంగా తీసుకుంటే వచ్చిన ధనం నిలవకపోవడము ఒకప్పటి కాలంలో తీసుకుంటే ఒక్కరు ఇంటి యజమాని సంపాదిస్తే కుటుంబం అంతా కూడా ఏ చింత లేకుండా గడిచిన రోజులు చూసినాం ఇప్పుడు ప్రస్తుత కాలంలో తీసుకుంటే ఇంట్లో ఎంతమంది ఉన్నా అంతమంది సంపాదించే రోజులు ఉన్నాయి అయినా కూడా వాళ్ళ కనీస అవసరాలు కూడా తీరకుండా రకరకాల ఇబ్బందులు తలెత్తుతున్నాయి ధనపరంగా చూసుకుంటే అలా కాకుండా వచ్చిన పొదుపు చేసుకునే రకంగా ఆర్థికపరమైన ఇబ్బందులు లేకుండా ఉండాలంటే ఏం చేస్తే బాగుంటుంది గురువు వాస్తవమేనమ్మా మీరు చెప్పినటువంటి ప్రతి విషయం కూడా ఈరోజు జరుగుతున్నటువంటి వాస్తవికకి దగ్గరగానే ఉన్నాయి ఎందుకంటే ఒకప్పుడు ఇంట్లో ఒక పెద్ద మనిషి సంపాదిస్తే పాది అప్పుడు కూడా సంతానం ఎక్కువ మంది పదిహేను ఇరవై మంది ఉండేవారు ఉండేవారు ఇల్లు గడిచేది కానీ ఈ రోజుల్లో ఎంత మంది సంపాదిస్తున్నా డబ్బు నిలవట్లేదు కారణం ఏంటంటే ఒకప్పుడు మనిషికి అవసరాలు లేవు ఇప్పుడు అవసరాలు ఎక్కువైపోయాయి అంతకు మించినటువంటిది ఇంట్లో గృహోపకరణాలు కూడా మామూలు ఇళ్ళలో కూడా ఉండగలిగారు ఇప్పుడు స్థాయికి తగ్గట్టుగా ప్రతిదీ కూడా ఏ పూజ చేసుకున్నా పండగ చేసుకున్నా లేకపోతే ఇంట్లో ఏదైనా శుభకార్యం చేసుకున్నా స్థాయికి మించి వెళ్ళిపోతున్నారు తద్వారా ధనము ఖర్చు ఎక్కువగా అవుతుంది అయితే ఇవన్నీ పెట్టుకోవద్దు సాధారణంగా జీవించలే మనం చెప్పడం లేదు కాకపోతే ఈ యొక్క లక్ష్మీ అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం గనక మానవుడు చేసుకున్నట్లయితే తప్పకుండా ఆ లక్ష్మీ అనుగ్రహం వల్ల మనకు సకాలంలో రావాల్సినటువంటి డబ్బు అందుతుంది లేదా మనకు డబ్బు ఖర్చు అయ్యేటువంటి మార్గము తగ్గిపోతుంది అంతే తప్ప ఇప్పుడు మనం చెప్పబోయేటువంటి అద్భుతమైనటువంటి పరిహారం ద్వారా వీక్షించేటువంటి ప్రేక్షకుల ఎవరికి కూడా ధనరాశి రాదు కాకపోతే మనము ఏదైనా కానీ ఒక లోన్ కోసం ప్రయత్నం చేస్తాం లేదా ఎవరినైనా ఒక అప్పు అడుగుతాం దొరకకపోవచ్చు కానీ ఈ యొక్క మంత్ర విధానం ద్వారా మనకు ధనము లభ్యమవుతుంది లోన్ శాంక్షన్ అవుతాయి లేకపోతే మనకు ప్రతీ నెల పదివేల రూపాయలు అదనపు ఖర్చుగా అయ్యేది ఓ మూడు వేలతో ఆగిపోతుంది ఓకే ఇలా మరి ఈ తంత్రం ఇప్పటి వరకు ఎవరు చేయలేదని అంటే ప్రపంచంలో ఇప్పటికి చాలా మంది మన భారతదేశంలోని నార్త్ ఇండియన్స్ చేస్తున్నారు ఇండియన్స్ ఎందుకనంటే మీకు గమనించుకుంటే ఉత్తరాది వాళ్ళందరూ కూడాను ఎక్కువగా మనలాగా బాహాటంగా పూజలు చేయరు చాలా చిన్నవైనటువంటి చిట్కాలు వీటినే తంత్రములు అని అంటారు ప్రేక్షకులు గమనించాల్సింది ఏంటంటే తంత్రములు వేరు తాంత్రికము వేరు తాంత్రికము క్షుద్ర పూజలకు సంబంధించింది తంత్రములు చిన్నపాటి ఉపాయాలతో మనం బయటపడేటువంటిది కాబట్టి ఈ నార్త్ ఇండియన్స్ అనేటువంటి వాళ్ళు ఎక్కువగా చేసేటువంటి తంత్రములలో గొప్పదైనటువంటి తంత్రాన్ని వీక్షించేటువంటి మన ప్రేక్షకుల కోసం ఈ రోజున తెలియదే తెలియజేయదలుచుకున్నానమ్మా దీనికి కావాల్సిందల్లా కూడా పెద్దగా ఖర్చు అంటూ ఏమీ ఉండదమ్మా కాకపోతే ఒక పౌర్ణమి తిథి రోజున పాటించడం మంచిది ఓకే పౌర్ణమి పౌర్ణమి తిథి చూసుకొని పాటించాలి అయితే ఏం చేయాలి అని అన్నప్పుడు దీనికి భక్తి శ్రద్ధ చాలా ముఖ్యం ఏదో మొక్కుబడిగా చెప్పారు కదా అని చెప్పి చేయడం కంటే అత్యంత భక్తి ప్రపత్తులతో మరియు శ్రద్ధాళువులతో చేయాలి అంటే ఒక పాజిటివ్ వేలో ఆలోచిస్తూ ఈ చేయడం వల్ల నాకు లక్ష్మీ ప్రాప్తి కలుగుతుంది అనేటువంటి యొక్క భావముతో ఏమాత్రము కూడా దాని ఎందు మనస్సు వికలం కాకుండా పాజిటివ్ వేతోనే వెళ్ళగలిగితే అంతిమంగా ఉన్నటువంటి చేసినటువంటి రోజున విజయాన్ని పొందుతారు ఏం చేయాలమ్మా మీరు ఎక్కడైనా కానీ పూజా స్టోర్లో కానీ పచారి షాపుల్లో కానీ గోమతి చక్రాలు అడిగితే ఇస్తారు గోమతి చక్రాలు లక్ష్మీదేవి యొక్క స్వరూపము కాబట్టి చక్కటి గోమతి చక్రాలను తీసుకొని పౌర్ణమి తిథి రోజున గనక మొదలు పెట్టాలి మీరు పౌర్ణమి తిథి రోజున మొదలు పెట్టాలి ఏ విధంగా చేయాలి చాలా సింపుల్ అండి ఇంట్లో లక్ష్మీ అమ్మవారి ఫోటో పెట్టుకొని అమ్మవారికి ఎర్రటి పూలమాల వేయండి లేదా లక్ష్మీనారాయణుడి యొక్క ఫోటో అయినా పెట్టుకోండి లేదా పరమేశ్వరుడు అనుగ్రహిస్తూ స్వర్ణాకర్షణ భైరవుడి రూపంలో ఒకవైపు లక్ష్మీదేవికి ఒకవైపు కుబేరుడికి ధనరాశిని అందిస్తుంటాడు కదమ్మా ఆ చిత్రపటమైనా పెట్టుకోండి పెట్టుకుని ఎర్రటి పూలమాల వేసి ఆవు దీపారాధన చేసి ఒక రాగి ప్లేట్ కానీ ఇత్తడి ప్లేట్ కానీ వెండి ప్లేట్ కానీ శక్తి ఉంటే బంగారు ప్లేట్లునైనా కానీ ఈ గోమతి చక్రాలని పెట్టుకోవాలి ఎలా పెట్టుకోవాలి మూడు తమలపాకులు పెట్టుకోవాలి అంటే తొడిమలు మనవైపు ఉండాలి ఈ నెలలో అటువైపు ఉండాలి మనవైపు తొడిమలు ఉన్నట్టుగా పెట్టాలి పెట్టి అందులో లక్ష్మీ విగ్రహం ఏదైనా కానీ వెండిదైనా ఇత్తడిదైనా తెచ్చుకొని ఆ లక్ష్మీ విగ్రహాన్ని ముందు పెట్టి ఆ విగ్రహం ముందర ఈ ఎనిమిది గోమతి చక్రాలని చతురస్రాకారము వృత్తాకారంగానో పెట్టండి పెట్టి పంచామృతాలతో అభిషేకము జరిపించండి అమ్మవారికి అమ్మవారి స్వరూపంగా ఆ గోమతి చక్రాలకి ఆ విగ్రహానికి విగ్రహం లేకపోతే మామూలుగానైనా ప్లేట్లో ఆ గోమతి చక్రాలకి పంచామృతాలతో అభిషేకం జరిపించాలి జరిపించిన తరువాత ఇందులో చాలా మందికి స్టీల్ ప్లేట్ పెట్టుకోవచ్చు కదా అని అంటారు స్టీల్ లో ఇనుము కలిసి ఉంటుంది ఇనుము దారిద్ర్యమునకు సంకేతం కలియుగంలో పూజా విషయంలో ఇనుముని నిషేధము అందుకే ఇనుము ప్రతిమలతో పూజలు ఎక్కడా ఉండవు అందుకనే ఈ చెప్పినటువంటి రాగి ఇత్తడి బంగారము వెండి లేకపోతే శక్తి లేదండి కుమ్మరి వాళ్ళ వాళ్ళ దగ్గరికి వెళితే వాళ్ళు తయారు చేస్తారు కదమ్మా ప్లేట్లు మట్టి పాత్రలు ప్లేట్లు ఆ ప్లేట్ తెచ్చుకోండి ఆ విధంగా పెట్టి అభిషేకము జరిపించిన తర్వాత పంచామృతాలతో తర్వాత నైవేద్యముగా బెల్లముతో చేసినటువంటి లడ్డు జాంగిరి పెట్టొచ్చు జిలేబీ పెట్టొచ్చు బెల్లంతో చేసింది సుగంధ ద్రవ్యాలు ఆ అమ్మవారికి తాంబూలముగా పచ్చకర్పూరము ఇలాచి లవంగాలు జాజికాయ జాపత్రి జువ్వాది ఇలాంటివి తాంబూలంగా పెట్టవచ్చు తాంబూలంగా పూజ చేసుకున్న వాళ్ళు తీసుకోవచ్చు అయితే ఇది పూజా విధానం ఈ పూజా విధానంలో అభిషేకం అయిన తర్వాత చక్కగా గోమతి చక్రాన్ని కడుగుతారు కదమ్మా అప్పుడు లక్ష్మీ అమ్మవారితో విగ్రహంతో సహా ఉన్నటువంటి గోమతి చక్రాలతో లక్ష్మీ అష్టోత్తరముతో కుంకుమ పూజ చేయండి అమ్మవారికి చక్ర గోమతి చక్రాలు గోమతి చక్రాలు అయితే మనం ఏం చేస్తామంటే ఈ అమ్మవారి లలితానామాలు చదివేటప్పుడు ఓం ఐం హ్రీం శ్రీం అని చదువుతాం కదమ్మా ఆ విధంగానే ఓం ఐం హ్రీం శ్రీం ప్రకృత్యయి నమ ఓం ఐం హ్రీం శ్రీం వికృత్యయి నమ ఓం ఐం హ్రీం శ్రీం చంద్ర సహోదరియనమ ఓం ఐం హ్రీం శ్రీం చంద్ నమః ఇలా లక్ష్మీ అష్టోత్తరాలు ఉంటాయి ఆ ఐం హ్రీం శ్రీం అనే బీజాక్షరాన్ని జత చేసి అష్టోత్తర పూజ చేయండి చేసిన తర్వాత ఇప్పుడు వీక్షించేటువంటి ప్రేక్షకులు ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి మంత్రాన్ని ఒక ఐదు లేదా ఆరు మాలలు జపం చేయండి మీకు ప్రేక్షకులకి డిస్ప్లే కూడా చేయడం జరుగుతుంది ఏమాత్రం తప్పు కాకుండా ఏమా మంత్రము అంటే దీని మంత్రము అని అనే దానికంటే కూడా కార్యసిద్ధికరమైనటువంటి మంత్రముగా చెప్పవచ్చు లక్ష్మీ సిద్ధిని ప్రస ప్రసాదించే మంత్రము చాలామందికి బీజాక్షరాలు ఈ యొక్క ప్రసార మాధ్యమంగానే చెప్పకూడదు కదా అని అంటుంటారు కానీ ఇవి శాబర మంత్రములు అంటే గురువు శాబర మంత్రములు అని అంటే ఎవరైనా ఉపాసన చేయవచ్చు అంటే ఏమీ తెలియని అజ్ఞాని కూడా ఈ శాబర మంత్రాలని చదవచ్చు ఇక్కడ భక్తి ప్రపత్తులతో ముఖ్యమమ్మ భక్త తిన్నప్ప కన్నప్ప ఏం చదువు వచ్చిందని చెప్పేసే ఈశ్వరిని ఆరాధించి మోక్షాన్ని పొందాడు బోయవాడు కదా కాబట్టి ఈ శాబర మంత్రముని ఉపాసించాడు కాబట్టి ఇది చాలా అత్యంత శీఘ్రముగా ఈ కలియుగంలో సర్వ ఫలప్రదాయిని ఏమా మంత్రము అనంటే అంటే ఓం హ్రీం మహాలక్ష్మి శ్రీం స్థిరలక్ష్మి ఐం మమ గృహే ఆగచ్చ ఆగచ్చ స్వాహ మళ్ళీ చెప్తున్నాను ఓం హ్రీం మహాలక్ష్మి శ్రీం స్థిరలక్ష్మి ఐం మమ గృహే ఆగచ్చ ఆగచ్చ స్వాహ మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి ఓం హ్రీం మహాలక్ష్మి శ్రీం స్థిరలక్ష్మి ఐం మమ గృహే ఆగచ్చ ఆగచ్చ స్వాహ ఈ విధంగా ఐదు లేదా ఆరు మాలలు ప్రతిరోజు మీరు పౌర్ణమి నుంచి మొదలుపెట్టి అమావాస్య వరకు చేయాలమ్మా ఓకే ఇప్పుడు ఈ యొక్క ఆషాఢ మాసంలో జులై మాసంలో ఇరవై ఒకటో తారీఖు రోజున పౌర్ణమి ఐదవ తారీఖు రోజున అమావాస్య విశేషం ఏంటంటే పౌర్ణమికి ఆ రోజున ఉన్నటువంటిది సంబంధించి చూసుకుంటే గురు పౌర్ణమి అని అంటారు కదమ్మా ఈ గురు పౌర్ణమి అంటే నవగ్రహాలలో గురువు దగ్గర ధనకారకుడు అంటే గురువు ఈ గురువుకు సంబంధించినటువంటి పౌర్ణమి రోజున మనం ప్రారంభిస్తే మనం ధనం కోసమే కదా చేస్తుంది లక్ష్మీ ప్రాప్తి కలగాలని ఆ గురువు అనుగ్రహం కలుగుతుంది గురువు అనుగ్రహం కలిగిందంటే డబ్బులు వచ్చినట్టే లెక్క అమావాస్య రోజున ఉన్నటువంటి విశేషం ఏంటంటే ఆదివారము అమావాస్య ఆ రోజు పుష్యమి నక్షత్రం అయింది పుష్యమి నక్షత్రానికి అధిపతి ఎవరు గురువే అందుకనే పుష్యమి నక్షత్రానికి ప్రారంభమయ్యే శ్లోకం ఎలా ఉంటుందంటే నక్షత్రం యొక్క మంత్రము ఓం బృహస్పతి అన్న పరిపాతు పశ్చాత్ అంటే బృహస్పతి అధిదేవతగా ఉంటాడు పుష్యమి నక్షత్రానికి శని నక్షత్రమే అది కానీ ఆ నక్షత్రానికి అధిపతి బృహస్పతి కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకులకు కూడా ఇరవై ఏడు నక్షత్రాలకి సంబంధించినటువంటి ఉపాసనలు ఉన్నాయి ఏ నక్షత్రాన్ని ఉపాసించడం ద్వారా మంచి కలుగుతుందనే విషయాన్ని కూడా కూలంకషంగా శరీర రూపంలో మనం తెలుసుకుందామమ్మా కాబట్టి ఈ యొక్క పుష్యమి నక్షత్రం రోజున మీరు అమావాస్యతో ఎండ అయిపోతుంది సోమవారం రోజున లక్ష్మీ అమ్మవారికి దేవాలయానికి దగ్గరలో ఉంటే వెంకటేశ్వర స్వామి దేవాలయంలో కానీ లక్ష్మీ అమ్మవారి దేవాలయానికి ఆ గోమతీ చక్రాన్ని ఆ లక్ష్మీ అమ్మవారి వీలైతే అవకాశం ఇస్తే ఆచార్యుల వారు ఆ లక్ష్మీ అమ్మవారి పాదాల దగ్గర పెట్టి ఒకసారి కుంకుమార్చన జరిపించండి లక్ష్మీ అష్టోత్తరంతో ఇక మీ చేతిలో ఉన్నటువంటి ఎర్ర తామర పూల మాల ఆ అమ్మవారికి వేయండి వేసి ఇంట్లో తెచ్చుకొని ఆ ఎనిమిది గోచ గోమతీ చక్రాలు వ్యాపారస్తులైతే మీ యొక్క వ్యాపార స్థలంలో ఒక చిన్న ప్లేట్లో స్టీల్ కాకుండా ఇత్తడి రాగి లేదా మట్టి ప్లేట్లో పెట్టుకొని ప్రతిరోజు కూడా ఆ యొక్క గోమతి చక్రాల దగ్గర ఆవునేతితో దీపారాధన చేసి చక్కగా వాటిని ప్రతిరోజు తుడిచి ఇరవై ఒక్కసార్లు చాలు ఏం అవసరం లేదు ఈ యొక్క మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు విశేషముగా పౌర్ణమి అష్టమి బహుళ అష్టమి శుక్లాష్టమి అమావాస్య ఈ నాలుగు రోజుల్లో నూట ఎనిమిది సార్లు చేయండి ప్రతిరోజు ఇంత చిన్న ముక్క మీరు నైవేద్యంగా పెట్టండి ఇంట్లో అయితే గల్లాపెట్లో లేకపోతే మందిరంలో కానీ ఈ చెప్పిన విధంగా అమావాస్య వరకు చేసి సోమవారం నుంచి చక్కగా మళ్ళీ మీ ఇంట్లో ప్రతిరోజు కూడా ఆ గోమతి చక్రాన్ని పెట్టుకోండి పెట్టుకొని ప్రతిరోజు గోమతి చక్రాన్ని తుడిచి చక్కగా మళ్ళీ ప్లేట్ పెట్టి ప్లేట్ని కడిగి మళ్ళీ ప్లేట్లో పెట్టి అక్కడ కొద్దిగా కుంకుమ పసుపు కుంకుమ చల్లి ఈ యొక్క మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చేయండి చాలా ఇంకా అంతకంటే ఇంకెక్కువసార్లు సరిపోతుంది గో బెల్లముక్క ఇంట్లోనైనా ఉన్న నైవేద్యంగా పెట్టవచ్చు చాలామంది ఇంకా చెప్పాలి అని అంటే ఈ గోమతి చక్రము లక్ష్మీ స్వరూపం కాబట్టి చిన్నదైనటువంటి ముత్యమంత సైజులో ఉండే గోమతి చక్రాలు కూడా వెతికితే దొరుకుతాయి దాన్ని ఉంగరంగా కూడా పెట్టుకోవచ్చు చిటికన వేలుకి పెట్టు వ్యాపారస్తులైతే చిటికన వేలుకి అలాగే ధనము కావాలనుకునే వాళ్ళు చూపుడు వేలికి లేదా ఉంగరం వేలికి ఈ మూడు వేళ్ళకి మధ్య వేలు తప్ప ఈ మూడు వేళ్ళకి మీరు ఉంగరంగా కూడా వెండిలో పెట్టుకోవచ్చు ఎవరైనా ఎవరైనా ధరించవచ్చు చిన్నది గోమతి చక్రం చాలా చిన్నగా దొరుకుతుంది ఇవి చేసుకున్నట్లయితే తప్పకుండా మంచి జరుగుతుంది ధనప్రాప్తి సకాలంలో కలుగుతుంది వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇరవై ఒకటో తారీఖు రోజున గురు పౌర్ణమి సందర్భంగా మా పీఠం ఆధ్వర్యంలో శ్రీకాళహస్తి క్షేత్రంలో రాహుకేతు పూజ శని దేవుని యొక్క నివారణ పూజలు విద్య వివాహం అనారోగ్యం సమస్యల నివారణకి పచ్చిందరకాల హోమాది కార్యక్రమాలు శ్రీకాళహస్తిలో జరిపించడం జరుగుతుంది కేవలం పదిహేను వందల రూపాయల రుసుమికి అవకాశం కార్యక్రమ కార్యక్రమం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు గురుగారు పౌర్ణమి రోజు మొదలు పెట్టి అమావాస్య వరకు పూజ చేయమన్నారు కదా సమయం గురువు గారు భక్తి శ్రద్ధ ఉంటే ఉదయం సాయంత్రం రెండు సార్లు చేస్తే లేదు కనీసము ఏదైనా కానీ ఇక్కడ మీకు వెసులుబాటు ఈ రోజుల్లో పిల్లల్ని బయటికి పంపించడం భర్తకి క్యారేజీలు కట్టడం ఇవన్నీ ఆడవాళ్ళు చేస్తున్నారు కాబట్టి వ్యాపారస్తులైతే సాయం సంధ్యా సమయంలో చేస్తే చాలా విశేషం ఇల్లంతా సాయం సంధ్యా సమయంలో చేస్తే ఎందుకనంటే సూర్యాస్తమయం కంటే ముందే మనం ఇంట్లో కళ్ళు కలాపి చిప్పుకున్నాం కదా అంతా కూడా తుడుచుకుంటాం కదా శుభ్రపరచుకుంటాం కదా అప్పుడు లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది ఆ సమయంలో లక్ష్మి యొక్క ప్రసన్నాన్ని పొందే విధంగా సాయంత్రం పూట చేస్తే విశేషం ఇక్కడ మీకు ఒక ఆశ్చర్యకరమైనటువంటి అద్భుతమైనటువంటి ఒక మర్మ రహస్యము మన ప్రేక్షకుల కోసం తెలియచేస్తానమ్మా అమ్మవారు ఎప్పుడు ప్రసన్నంగా ఉంటున్నారంటే సాయం సంధ్యా సమయంలో నవ్వుతూ ఉంటుంది ఇది వందకి వంద శాతం వెయ్యి శాతం నేను గ్యారెంటీ ఇస్తాను మీరు టెస్ట్ చేసుకొని కూడా చూసుకోవచ్చు ఉదయం పూట మీరు ఏదైనా ఒక అమ్మవారి దేవాలయానికి వెళ్ళండి ఉదయం పూట అమ్మవారికి తదేకముగా చూసి నమస్కారం చేసుకొని అమ్మవారి రూపాన్ని మైండ్లో పెట్టుకోండి అదే రోజు మళ్ళీ ఖాళీ సమయం చూసుకొని సాయంత్రం ఆరు తర్వాత మళ్ళీ అమ్మవారి దేవాలయానికి వెళ్ళండి ఆ అమ్మవారి ముఖంలో నవ్వుతూ కనిపిస్తుంది ఉదయమేమో ఆగ్రహంగా కనిపించిన అమ్మవారు సాయంత్రం కలిగి వచ్చేసరికి నవ్వుతూ కనిపిస్తుంది అంటే సంధ్యా సమయంలో అమ్మవారికి చాలా ప్రీతికరం ఎందుకంటే ఈ లోకాన్ని పట్టిపీడించేటువంటి రాక్షసులని శుంభని శుంభులు దుర్గములు అనేటువంటి రాక్షసులని సంహరించి సూర్యాస్తమయం లోపల సంహరించి సంతోషపడుతూ ఉన్నటువంటి సందర్భంగా ఉన్నటువంటి అమ్మవారు కాబట్టి సంధ్యా సమయంలో ఆ అమ్మవారు అసలు చెప్పలనవి కానటువంటి అందమైనటువంటి నవ్వు ముఖంతో కనబడుతుంది ఏ అమ్మవారైనా ఏ దేవాలయం అయినా కానీ ఇది కాబట్టి సంధ్యా సమయంలో చేస్తే ఎక్కువ విశేష ఫలితం వస్తుందమ్మ